హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkata saree Mandir, Guntur. And ఇప్పుడు మీకు ఈ ఐటమ్ గురించి ఒకసారి ఫుల్ వీడియో చేద్దామని చూపిస్తున్నాను. లాస్ట్ టైం ఇది రీల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు దాని గురించి ఫుల్ వీడియో కూడా అడుగుతున్నారు, అందుకోసం ఫుల్ వీడియో చేద్దామని ట్రై చేస్తున్నాము. ఈ ఐటమ్స్ ఏంటంటే చాలా చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి. మొత్తం ఇదిగోండి చూసారా, ఇది మొత్తం వీవింగ్ బుట్ట. ఇప్పుడు దీనికి డిజైన్కి, దీనికి డిజైన్కి, దీనికి ఇట్లాగా పోర్షన్ అనేది మారుతూ ఉంది చూసారా.
Okay.
మొత్తం డిజిటల్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ అడిగే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ ట్రై చేయొచ్చు. కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ అమ్ముతామన్నా కొంచెం డిఫరెంట్గా అడిగే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ అనేది చూపించుకోవచ్చు.
Okay.
ఇది ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అండి, రావచ్చు రాకపోవచ్చు, మ్యాక్సిమం రాదండి. మీకు క్లియర్గా చెప్తున్నాను. ఐటమ్స్ అనేది వివరంగా చూసుకోండి. కట్టు చెంగు డిజైన్ కంటిన్యూ వస్తుంది.
Okay.
ఇదిగోండి, ఇది మొత్తం స్టార్టింగ్ పాయింట్. ఇది చిన్న డిజైన్ ఉంది చూసారా, ఇది మొత్తం బ్లౌజ్.
Oh!
బార్డర్ ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి, ప్రీమియం ఫ్యాబ్రిక్స్. ఈ ఐటమ్స్ ఈ బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు అందరికీ ఈ స్టాకు అందరికీ దొరకవు. మీకు ఇలాంటి కలెక్షన్ అనేది ఎన్ని షోరూమ్స్ ఎంతమంది ఎంత బంపర్ ఆఫర్లు పెట్టినా నేను ఇచ్చిన రేట్లు సైలెంట్గా కూల్గా పెట్టే ఆఫర్లు, అంతా హడావుడి చేయం. సింపుల్గా ఉంటే రేట్లు కూడా మీకు కన్వీనియంట్గా ఇస్తాను. చూడండి ఎలాంటి శారీస్ కలెక్షన్. ఈ శారీస్ అనేది హోల్సేల్గా ఇచ్చేసి మినిమం 10 శారీస్ తీసుకొని డిజైన్స్ అన్ని కలిపి మీకు కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం, లేదు ఫొటోసే పెట్టేస్తాం. మీకు కావాల్సిన శారీస్ అన్ని కలర్స్ కలిపి అన్న ఈ కలర్స్ వైట్ కాంబినేషన్స్ అన్ని కలిపి ఒక 10 ఇచ్చేయండి అన్న అంటే కనుక మేము ఇలా అన్ని డిజైన్స్ కలిపి ఒక 10 శారీస్ ఇచ్చేస్తాను.
Okay. Okay.
ఎందుకంటే ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఈ డిజైనే అందరికీ దొరకవు. ఇంకో డిజైన్ ఉంది, ఆ డిజైన్ అందరికీ రావు. ఇదిగోండి ఇలా పోర్షన్ చూసారా, White background ఇచ్చాడు, కింద బార్డర్ లెవెండర్ ఇచ్చాడు.
Okay.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. మొత్తం గోల్డ్ బూటీ వస్తుందండి.
Okay.
Starting నుంచి ఎండింగ్ దాకా మొత్తం 6.30 కటింగ్ వస్తుంది, ఫుల్ వస్తుందండి విత్ బ్లౌజ్. ఇదిగోండి మొత్తం గ్రీన్ మీద గోల్డ్ బూట.
Floral.
అసలు మామూలుగా డిజిటల్ క్లాతే శారీ మ్యాక్సిమం 550-600 ఉందండి. నేను ఈ శారీ కాస్ట్ మీకు ఇస్తుంది 400 రూపీస్ అండి. హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి, ఫ్రెష్ ఐటమ్స్ అండి. మ్యాక్సిమం మిస్ప్రింట్ అయితే లైట్గా వస్తుందండి, మ్యాక్సిమం రావచ్చు రాకపోవచ్చు. మీకు ఇలాంటి కలెక్షన్ అనేది ప్రతిసారి ఓపెన్ ఎందుకు చూపిస్తున్నాను అండి, కొంతమందికి ఈ కలెక్షన్ రీల్లో కొంతమందికి అర్థం కావట్లేదు, అందుకోసం మీకు ఇలానే చూపిస్తున్నాను.
Okay.
ఇలాంటి కలెక్షన్ అనేది దొరికినప్పుడు యూస్ చేసుకోండి offers.
Only 400 rupees అయితే పడుతుంది.
ఇదిగోండి ఓన్లీ 400. లాస్ట్ టైం ఈ వీడియోస్లో అన్ని 500 ఆ రేంజ్లో పెట్టాము. ఇప్పుడు బెస్ట్ ఆఫర్లో బెస్ట్ రేట్లు ఇస్తున్నానండి, Season ending cost రేట్లు అండి.
Okay.
ఇదిగోండి ఈ శారీ చూసారా, మొత్తం డిజైన్.
Okay.
అసలు ఈ డిజైన్ అనేది ఇలాగా షోల్డర్కి వచ్చేటి ఇట్లా క్లియర్ క్యాప్చర్ చేసుకోండి. ఇలాంటి క్యాప్చర్ చేసుకునే ఈ డిజైన్స్ మీకు ఓన్లీ షోరూమ్స్ మెటీరియల్లోనే దొరుకుతాయి. అవి దట్టు మళ్ళీ మీకు ఈ రేట్లు అనేది రావు. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, మొత్తం పళ్ళుకు కూడా టెజల్స్ ఇచ్చాడు.
Okay.
మీకు ఈ శారీ అనేది ఈ రేట్లు మళ్ళీ మళ్ళీ నేనే ఇవ్వలేను.
Okay.
మన కస్టమర్లందరికీ ఒక రేట్ అని రివీల్ చేస్తే వేరే వాళ్ళు అసలు వెతుక్కున్న ఇలాంటి రేట్లకి ఇవ్వరు. నేను అలాంటి కలెక్షన్ ఇస్తాను. ఏంటి దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేసేద్దాం. అండ్ ఇప్పుడు మీకు special special designs, applique prints, Kashmiri prints, ఇలాగ స్పెషల్ డిజైన్స్ అన్ని తీసుకొని వచ్చాను.
Okay.
ఇదిగోండి శారీ ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదండి, ఆల్ మిక్స్ వెరైటీస్ అండి డిజైన్స్ ఇందులో. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది పికాక్ డిజైన్, కింద ఉంది చూసారా, మొత్తం ఇదే మొత్తం అజ్రక్ ప్రింట్స్ ఇలాగా డిఫరెంట్గా వస్తాయి.
ఓకే.
ఇది మొత్తం కాంపౌండ్ ఇలాగ డిఫరెంట్గా డిజైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తాయి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
ఓకే.
ఇట్లాగా
సింగిల్ కూడా తీసుకోవచ్చా అన్న ఇప్పుడు ఇది?
సింగిల్ అంటే 500 అండి.
ఓకే.
మీరు 500 కొనుక్కున్నా కానీ బయట అది చీర 900 ఉంటుంది గట్టిగా, 900 నుంచి 1200 దాకా ఉంటుంది. ఈ Saris అంత కాస్ట్లీ రేంజ్.
Okay.
ఇదిగోండి మీకు ఎంత డిఫరెంట్ శారీస్ ప్రతిసారి ఉండవు.
Oh!
బట్ సింగిల్ కన్నా హోల్సేల్కే ప్రియారిటీ ఇస్తానండి. మినిమం 10 శారీస్ తీసుకోండి, 400 రూపీస్కి ఇస్తున్నాను.
Okay.
400 రూపాయలకి బడ్జెట్ ఫ్రెండ్లీగా స్టాక్ అనేది వస్తుంది. స్టాక్ టు స్టాక్ అలా వెళ్ళిపోయే స్టాక్, చేయి మార్చుకుంటే నాకు ఇక్కడ షాప్లో వెళ్ళిపోద్ది. బట్ ఏంటంటే సబ్స్క్రైబర్లు ఇలాంటి స్టాక్ అనేది యూజ్ చేసుకోవచ్చు, సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను ఇస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉంది, ప్యాకింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, Pouch వస్తుంది మీకు.
Okay.
ఏంటంటే శారీ పౌచ్ వస్తుంది, అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలాగా పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. మీరు శారీ టు శారీ లాగా మీరు సేల్ పెట్టుకోవచ్చు చక్కగా. మీరు హ్యాపీగా అమ్మేసుకునే వాళ్ళ కోసం ఇది యూస్ఫుల్ వస్తుందండి. Stock To stock అలాగా తీసుకునే వాళ్ళ కోసం ఈ రేట్ అండి.
Okay.
బల్క్ ఆర్డర్స్ అయితే ఉండవు, ముందర అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో మినిమం 10 పెట్టాను. చాలా మంది ఈ శారీస్ బల్క్ ఆర్డర్స్ కూడా ఇవ్వండి అంటున్నారు. లేదండి, అందరికీ ఇవ్వాలి కలెక్షన్. ఇదిగోండి ఇప్పుడు ఈ ఐటమ్స్ మీరు చూసుకోండి. ఇలాంటి కలెక్షన్ నెక్స్ట్ మీకు ఇంకా రన్నింగ్లో మనం కొత్త కలెక్షన్స్ ఇలాంటి వెరైటీస్ ఇంకా కొత్త కొత్త వెరైటీస్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి కలెక్షన్ అనేది ఇప్పుడు మీరు చూసినవి కాకుండా ఇంకా న్యూ వెరైటీస్, స్పెషల్ వెరైటీస్ ఉంటాయి. ఒక full saris, cut saris, fancy saris, cut bits, 4 meter bits and ఈ ఏంటంటే బ్లౌజ్ పట్టు బిట్స్, ఇలాంటి కలెక్షన్ అనేది మన దగ్గర ఉన్న మోడల్స్ అందరి దగ్గర అన్ని కవర్ చేయరు. ఒక్కొక్కరు ఫుల్ శారీస్, కట్ శారీస్ రెండు మెయింటైన్ చేయలేరు. కానీ నేను ఫుల్ శారీస్, కట్స్ వెరైటీస్ అన్ని కట్స్ వెరైటీస్ కూడా మెయింటైన్ చేస్తున్నాం. అందుకనే మనకి ఇంతమంది కస్టమర్స్ అనేది సబ్స్క్రైబర్స్ అనేది తక్కువ కాలంలో ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ చక్కగా స్టాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇట్లాంటి ఐటమ్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను, మళ్ళీ కలుస్తాను.